అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ముప్పై ఒకటవ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ శ్రీ రమణ మహర్షులు చెప్పిన ఆత్మజ్ఞాన సత్యాల్ని మూడవ ప్రకరణం దివ్యవాణిలో పొందుపరిచారు. ఈ దివ్యవాణిలో తరువాతి భాగాన్ని విందాం. సాధకుడు అహంవృత్తిని పట్టుకొని దానిని అనుసరించి అహంవృత్తికి పుట్టుక స్థానమైన ఆత్మను కనుగొనాలి. కుక్క యజమాని యొక్క వాసనను పసిగట్టి ఆ వాసన వెంటే వెళ్ళి యజమానిని చేరినట్లు సాధకుడు అహంవృత్తిని పట్టుకొని ఆత్మను చేరుతాడు. డెబ్భై నాలుగు. నిద్రకు మెలకువకు నడుమ ఒక క్షణిక సంధి కలదు. నేను అను తలంపుతో మెలకువ ఆరంభమగును. ఈ నేను అను తలంపు లేచుటకు ముందు అఖండ విశుద్ధ ప్రజ్ఞ ఒక్క త్రుటి మాత్రముండును. మొదట జ్ఞానం యొక్క అభావము, ఆ తరువాత అఖండ విశుద్ధ ప్రజ్ఞా ప్రకాశము, ఆ తరువాత నేను అను తలంపుతో కూడా బాహ్య ప్రపంచ జ్ఞాన ప్రవాహము. ఇది క్రమము. ఈ క్రమంలో మధ్యస్థితియే అఖండ విశుద్ధ ప్రజ్ఞాప్రకాశమే ఆత్మజ్ఞానము. సాధకుడు తగినంత జాగరూకతతో సూక్ష్మ బుద్ధితో గమనిస్తే ఈ క్రమాన్ని గుర్తించగలడు. డెబ్భై ఐదు. నీకు ఆత్మాన్వేషణ బుద్ధి కలగడమే ఈశ్వరానుగ్రహానికి గుర్తు. ఇది నీ హృదయంలో నిండి ప్రకాశిస్తోంది. ఇది నిన్ను లోపలికి రమ్మని గుంజుతోంది. నీవు లోపలికి ప్రవేశించటానికి ప్రయత్నించాలి. ఇందుకు నీవు చేయవలసిన ప్రయత్నం విచారమే. ఇందుకు మూలం అంతరాత్మ యొక్క అనుగ్రహం. అందుకనే అనుగ్రహం లేనిదే నిజమగు విచారణ ఉండదు. కొంచెమైనా విచారణ లేని వారికి అనుగ్రహం ఉండదు. ఈ రెండూ అవసరమే. డెబ్భై ఆరు. మనస్సు బయటకు వచ్చినప్పుడు విషయాలలోనూ ఆలోచనలలోనూ చిక్కుకుంటుంది. లోపలికి మరలినప్పుడు అది ఆత్మగా మారిపోతుంది. లోపలికి మరలిన మనస్సునే అరూప మనస్సు లేక శుద్ధ మనస్సు అంటారు. డెబ్భై ఏడు.
పని చేస్తాను, చెయ్యను అని ముందే నిర్ణయించుకోవడం మంచిది కాదు. నీకు పని చేయవలసిన విధి లేకపోతే నీవు పనికై ప్రయత్నించినా అది లభించదు. పని చేయవలసిన విధి నీకు ఉంటే కాదని తప్పించుకోవాలని చూసినా పని నీకై వేటాడి నీ చేత బలవంతంగా చేయిస్తుంది. కనుక పని చేయటానికి, చేయకుండా ఉండటానికి సంసిద్ధుడవై ఉండు. డెబ్భై ఎనిమిది. మనం భగవంతుణ్ణి స్మరించాము అంటే అది భగవంతుడు అనుగ్రహించిన వరం అన్నమాట. అనుగ్రహం భగవంతుని గుణం కాదు, అనుగ్రహమే భగవంతుడు. దేవుని అనుగ్రహం లేనిదే దేవుణ్ణి స్మరించలేం. డెబ్భై తొమ్మిది. మనస్సుని చంపమని మనస్సును అడగడం ఎలా ఉంటుందంటే, దొంగను పోలీసును చేసి ఆ పోలీసును దొంగను పట్టుకోమన్నట్టుగా ఉంటుంది. ఆ పోలీసు దొంగను పట్టుకోవటం అనే నెపంతో అటూ ఇటూ తిరుగుతాడే కానీ ఆ దొంగను పట్టిస్తాడా? పట్టివ్వడు. కనుక సాధకుడు లోచూపుతో ఈ మనస్సు ఎక్కడ పుడుతుందో చూడాలి. అప్పుడు మనస్సు తన మూలంలో కలిసిపోతుంది. ఎనభై. భగవంతునకు శరణాగతి చెందటమే అంతిమ సాధన. భక్తులు నీ ఇచ్చయే నెరవేరుగాక అంటూ ప్రార్థన ముగిస్తారు. భగవంతుని ఇచ్చే నెరవేరుతుంది కదా, మీరు ప్రత్యేకించి ప్రార్థించడం ఎందుకు? నిజానికి భగవంతుని ఇచ్చే సర్వకాల సర్వావస్థలలోనూ నెరవేరి తీరుతుంది. అసలు వ్యక్తులకు తమ బుద్ధి అనుసారం నడవడానికి స్వతంత్రం లేదు. మిగిలినదల్లా భగవంతుని ఇచ్చను, శక్తిని గ్రహించి మౌనంగా ఉండటమే. ప్రతి ఒక్కరినీ భగవంతుడు కనిపెడుతూనే ఉన్నాడు. ఆయనే అందరినీ సృష్టించాడు. రెండు వందల కోట్ల జీవుల్లో నీవు ఒక్కడవు. వీరందరినీ ఆయనే చూస్తున్నప్పుడు నిన్ను ఒక్కడిని చూడకుండా ఉంటాడా? లోకజ్ఞానం ఏం నేర్పుతుందంటే ప్రతి ఒక్కరినీ భగవంతుని శక్తి లోబరుచుకుని నడుపుతున్నది అని. ఎనభై ఒకటి. అహం వృత్తి ఏ వృత్తులపైనా ఆధారపడకుండా స్వతంత్రంగా నిలుస్తుంది. కానీ ఇతర వృత్తులు అహం వృత్తి ఆధారం లేకుండా నిలువలేవు. అందుచేత అహం వృత్తికి ఇతర వృత్తులకు మూలంలోనే భేదం ఉంది. అహం వృత్తి ఇతర వృత్తుల కంటే స్వతంత్రంగా కనబడుతున్నా నిజానికి ఇది స్వతంత్రమైంది కాదు.
ఇది హృదయం అంటే ఆత్మ నుండి పుట్టుకు వస్తూ తిరిగి అక్కడే లయిస్తుంది. అందుచేత ఈ అహంవృత్తి ఎక్కడ నుండి పుట్టుకు వస్తుందో ఆ మూలాన్ని, అంటే ఆ పుట్టే చోటును నిరంతరం అన్వేషించాలి. ఎనభై రెండు. శాంతే నీ స్వరూపం. అసలు సహజ స్థితి అదే. ప్రతివారు ఈ సహజ స్థితిని పొందటానికే సాధనలు చేస్తున్నారు. మొదట్లో ఇవి కొంతవరకు అవసరమే. కొంత ముందుకు సాగిన తరువాత ఈ సహజ స్థితి అనుభవమవుతుంది. ఇక అప్పుడు సాధనలతో పనిలేదు. సాధారణంగా ధ్యానంలో ఉన్నప్పుడు కర్మకలాపాలు జరగవని ప్రతివారు భయపడతారు. స్వరూపానుభవం కలిగిన తరువాత కర్మకలాపం నీ నుండి సహజంగా, శక్తివంతంగా, అవిరళంగా సాగిపోవటాన్ని నీవు గమనించగలవు. అట్లా కలాపం సాగిపోతున్నా నీ నిశ్చల స్థితికి భంగం కలగదు. ఎవడు నిరంతరం ప్రపంచంలో అవిరళ కృషి చేస్తూనే ఏ కోర్కెలు లేకుండా స్వరూపమైన ఆత్మస్ఫూర్తిలో ఉంటారో అతడు నిజమైన మానవుడు. ఎనభై మూడు. నిజానికి ప్రపంచం అనిత్యం కాదు, నిత్యమైనదే. మరి శాస్త్రాలు ప్రపంచం అనిత్యం అని ఎందుకు చెబుతున్నట్లు? ఇప్పుడు మనిషి అంటే మిథ్యా నేను శరీరమే తానని, అది నిత్యమని భావిస్తున్నాడు. పైగా దీనిపైన అనేక కల్పనలు, భ్రాంతులు, బంధాలు సృష్టించుకుంటున్నాడు. నిన్ను ఈ అజ్ఞానపు వల నుండి బయటకు లాగటానికి, నీకు వైరాగ్యం నేర్పటానికే శాస్త్రాలు ఈ ప్రపంచం అనిత్యం అని చెబుతున్నాయి. నీవే అసలు సత్యస్వరూపుడవు అని తెలుసుకునేట్టు చేయడమే సమస్త శాస్త్రాల సాధనల సారాంశం. ఎనభై నాలుగు. చూచే తనను చూడక భగవంతుణ్ణి చూడాలనుకోవటం అవివేకం. మిగిలినవన్నీ మానసిక దర్శనాలే. నిజంగా తనను చూసేవాడు దైవాన్ని చూసేవాడు. తన మూలాన్ని అంటే తన పుట్టిన చోటును చూచినప్పుడు చూచే తాను అదృశ్యమైపోతాడు. అప్పుడు చూశానని చూడలేదని చెప్పటానికి ఎవరుంటారు? ఎనభై ఐదు. ఉన్నది ఒకే వస్తువు. అది చలించటం చూచి కొందరు అది శక్తి అని, దానికి ఆశ్రయమైన అచలత్వాన్ని చూచి మరికొందరు అది అచలం అని అంటున్నారు. నిజానికి చలనానికి అచలనానికి భేదం లేదు. వీటిని రెండుగా విభజించలేం. అంటే ఒక వస్తువు యొక్క రెండు ముఖాలే చలనం, అచలనం.
ఇక్కడ రహస్యం ఏమిటంటే చలనం వల్లనే, శక్తి యొక్క వ్యాపారం వల్లనే అచలాన్ని గుర్తించగలం. ఎనభై ఆరు. ప్రతి వారు ఒక పని చేయటానికే ఈ భూమి మీదకు వచ్చారు. నీవు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నీకు విధించబడిన పనిని భగవంతుడు నీ చేత బలవంతంగా చేయించి తీరుతాడు. కర్మయోగ రహస్యం ఏమిటంటే తాను కర్తను కాదని తెలుసుకోవడమే. కర్త లేకపోతే కర్మ ఎట్లా జరుగుతుంది అని భయపడవలసిన పని లేదు. అహంకారం లేని స్థితిలో కర్మ సహజంగా దానంతటికి అదే సాగిపోతుంది. నేను ఇది చేస్తాను, అది చెయ్యను అని ముందుగా నిర్ణయించుకోకుండా ఉండాలి. మాస్టర్స్, దివ్యవాణి తర్వాతి భాగాన్ని రేపు విందాం.